Welcome to 2025 Saleshwara Lingamayya జాతర. ఎంతో అద్భుతంగా అయితే ఈ జాతర అయితే ఉంటుందండి. 2025లో ఈ జాతర 3 రోజుల పాటు జరుగుతుంది. నేను సెకండ్ రోజు వెళ్ళాను. చాలా అద్భుతంగా అయితే జాతర జరిగింది. ఇక్కడ చూస్తున్న స్వామివారిని దర్శించుకోవాలంటే 20 కిలోమీటర్లు వెహికల్లో వెళ్ళి 5 కిలోమీటర్లు కాలినడకతో నడిచి స్వామివారిని దర్శించుకోవాలి. ఎంతో లింగమయ్య స్వామిని దర్శించుకోవడానికి లక్షల్లో జనాలు అయితే రావడం అయితే జరుగుతుందండి. ఎక్కడ చూసినా కానీ జనాలే ఉంటారు. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ప్రాణాలు కోల్పోయే స్థితిలో కూడా ఉంటారు. చిన్నపిల్లలు, వృద్ధులు వెళ్ళకపోవడమే మంచిది. ఈ స్థలానికి ఎంతో అద్భుతమైన చరిత్ర అయితే ఉందండి. ఈ నల్లమల ఫారెస్ట్లో ఎంతో అద్భుతంగా అయితే చాలా అద్భుతంగా వెలిశాడు లింగమయ్య స్వామి. వస్తున్నాం వస్తున్నాం లింగమయ్య, పోతున్నాం పోతున్నాం లింగమయ్య అని నినాదాలతో ఇక్కడికి వస్తున్న భక్తులు ప్రతి ఒక్కరూ తమ నోటి వెంట అంటూ ఉంటారండి. చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. తెలంగాణ అమర్నాథ్ యాత్ర అని కూడా అంటారండి. ఎంతో అద్భుతంగా అయితే ఉంటుందండి. వెళ్ళేటప్పుడు కొంచెం వాటర్ తీసుకెళ్ళండి. మీకు లోపలికి ట్రెక్కింగ్ వెళ్ళేటప్పుడు అయితే చాలా ఇబ్బంది అయితే.
హర హర మహాదేవ్.
ఏముంది? త్వరలో ఫుల్ వీడియో కూడా పెడతానండి. ఖచ్చితంగా లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.